నమస్తే, VEGHA nine NEWSకు స్వాగతం. ఇక వార్తల వివరాలు చూస్తే వచ్చే నవంబర్ పదహారున అమలాపురంలో జరిగే ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధనను విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. అమలాపురంలోని కొంకాపల్లి ఎత్తురోడ్డు వద్ద గల శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద జరిగిన సన్నాహక సమావేశంలో మంత్రి సుభాష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, శెట్టిబలిజ సంఘం పెద్దలు వాసంశెట్టి సత్యం తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా జాతి ఐక్యత కోసం ప్రతి ఏడాది భారీ స్థాయిలో కార్తీక వన సమారాధన నిర్వహిస్తున్నామన్నారు. ఐక్యతతోనే రాజ్యాధికారం సాధించుకోవడం సాధ్యమన్నారు. శెట్టిబలిజ జాతి పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి ఆశయ సాధనకు పునఃరంకితమవుతున్నారన్నారు. వచ్చే నెలలో తాను ప్రకటించిన కోటి రూపాయల విరాళాన్ని ఎస్ఏఎఫ్ నిధికి జమ చేస్తానని అన్నారు.
కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఎప్పుడూ కూడా అన్ని తానే అయి చేసుకుంటూ వాసంశెట్టి సుభాష్ గారు ఈ రోజు మంత్రిగా రావడం నిజంగా మన శెట్టి బలిజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఏదన్నా కష్టం నుంచి వచ్చిన వ్యక్తికి ఫలితం వచ్చినప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందం ఈ రోజు మన అందరి కళ్ళలో చూస్తున్నాం. ఎందుకంటే సుభాష్ గారు కష్టపడి వచ్చాడు. ఆ వ్యక్తి ఈ రోజు ఎమ్మెల్యేగా మంత్రిగా అయినందుకు మనందరి కళ్ళల్లో కూడా చాలా సంతోషం కనబడుతుంది. దానికి నిదర్శనం ఈ రోజు ఇంత వర్షంలో కూడా ఎవ్వరు కూడా ఒక్క సీటు కూడా కదలకుండా అందరూ కూడా నుంచుని ఆయన వచ్చే వరకు కూడా వెయిట్ చేసినందుకు మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా మంది నాయకులు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. నేను కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. కానీ సుభాష్ గారు లాంటి నాయకుడిని నేను ఎప్పుడూ కూడా చూడలేదు. ఎందుకంటే నేను చాలా దగ్గరగా మహానాడుగా నుంచి చూస్తున్నాను. ఎందుకంటే నేను ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈ అమలాపురం వైపు రాలేదు. ఎందుకంటే శెట్టిబలిజలు అంటే అమలాపురం, అమలాపురం అంటే శెట్టిబలిజలు. కానీ ఇక్కడికి రావాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ మాకు రాజమండ్రి, అలాగే వెస్ట్ గోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, ఇంకా చాలా మంది.
ఎమ్మెల్సీ పెద్దలు కుడుపూడి సూర్యనారాయణ గారికి, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారికి, గుత్తుల సాయి గారికి, మీరా కుమార్ గారికి, అలాగే పంపన అంజిబాబు గారికి, ఈశ్వరక్కకి, అలాగే విజయలక్ష్మి గారికి, పిల్లి నిర్మలక్కకి, పద్మలత గారికి, అలాగే చిన్నబాబు గారి మార్కెటింగ్ హెడ్ మిస్సెస్ చిన్నబాబు గారికి, అలాగే కోడి దుర్గారావు గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం శెట్టిబలిజల పండగ నాలుగో ఆదివారం అని మనం ప్రకటించుకున్నాం. దానికి ఒక పిలుపు మేరకి వేల సంఖ్యలో ఈరోజు రావడంతో రాబోయే నవంబర్ పదహారో తారీఖు ఎంత ఘనంగా ఉంటుందో మిమ్మల్ని చూసి చెప్పవచ్చు. అందరూ గమనించాలి. అలనాడు కోనసీమ అల్లర్లలో అమాయకులైన చాలా మంది శెట్టిబలిజ యువతని ఈ కేసుల్లో ఇరికించబడ్డప్పుడు మన వాయిస్ విజయవాడ వినిపించాలి, మనం కలిసికట్టుగా మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ముఖ్యంగా మహిళలు ఆ రోజు లక్ష మంది వస్తే యాభై వేల మందిని దాటి మహిళలు వచ్చారు. నేను ఎక్కడికి వెళ్ళి పిలుపుకి వెళ్ళినా సరే మేము ఉన్నాం, మేము వస్తాం, మీరు కంగారు పడకండి అన్నారు. అదేవిధంగా యాభై వేలు వస్తారనుకున్నప్పుడు డెబ్బై ఎనభై వేలు, లక్ష మంది వస్తారన్నప్పుడు లక్ష ఇరవై వేలు, లక్ష పాతిక వస్తారనుకున్నప్పుడు లక్ష యాభై వేలు. అలాగా ఈరోజు ఎవరి వల్ల కాని పని లక్ష మంది పైబడి లక్ష యాభై వేల మందితో భోజనాలు పెట్టాలంటే అది మామూలు విషయం కాదు. భోజనాలు కూడా కాదు, జనాన్ని సమీకరించాలి, జనం రావాలి అంటే అది మామూలు విషయం కాదు. అది ఒక శెట్టి బలిజల వల్లే అవుతుంది. మన చరిత్ర మనమే తిరిగి రాస్తామని చెప్పి మనం మూడు మూడు సార్లు మనం ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు అమాయకుల కేసులు ఇరుక్కున్నప్పుడు పార్టీలు అతీతంగా ప్రతి ప్రతి వైపు నుంచి వచ్చి మీ వెనకాల మేము ఉంటామని చెప్పి పోయిన అంటే ఆ రోజు నేను కేసుల్లో ఇరుక్కుని వచ్చిన తర్వాత చాలా మంది అమాయకులు నా దగ్గరికి వచ్చి, అంటే తల్లిదండ్రులు వాళ్ళని ఈ కులం అంటారు, గోత్రం అంటారు, ఎందుకు ఉపయోగం, కుల ఐక్యత అంటారు, ఎందుకు ఉపయోగం అంటే నేను సమాధానం చెప్పలేని పరిస్థితి. అయితే అప్పుడు ఒకటే అనుకున్నాం, వనభోజనాలు పెడదాం, మనకి కులం బాసటగా నిలిస్తే మళ్ళీ కులం అంటూ తిరుగుదాం, లేకపోతే ఎవరింట్లో వాళ్ళు కూర్చుందాం అనుకున్నాం. కానీ మేము సైతం మీ వెనకాల ఉంటాం, మీరు అమాయకులు అని చెప్పి గళమెత్తి మరి మీ ఆ రోజున మీరు గమనించాలి, బయటికి రావటానికి కూడా భయపడే రోజులు. ఎస్పీ గారు పిలిచి పెద్దలుగా వ్యవహరించిన వాళ్ళందరినీ కూడా వార్నింగ్ ఇచ్చారు. అక్కడ ఏ అపశృతి జరిగినా టాప్ టు బాటమ్ ఇంచుమించు పెద్ద మనుషులు అందరి పేర్లు పెడతాం, ఆడవాళ్ళని కూడా తీసుకెళ్లి లోపల వేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎవరూ లెక్క చేయలేదు. మనం ఈ రోజున ఎంత యూనిటీగా ఉన్నామంటే ఖచ్చితంగా మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు మనకు నామకరణం చేశారు శెట్టిబలిజ అని.
ఆయన మనకి ఓ ముళ్ళ దారిని ఆ రోజుల్లోనే పదివేల మంది దాటి యాభై వేలు దాకా మరి మీటింగ్ పెట్టి జనాన్ని సమీకరించారు. తర్వాత కులం ఔన్నత్యం పాడవుతుంది, యూనిటీ పాడవుతుంది అన్నప్పుడు కుడుపూడి సూర్యనారాయణరావు గారు ముందుకు వచ్చి కులాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ముందుండి నడిపిస్తా ఉన్నారు. మరి ఎప్పుడైనా సరే ఇటు రాజకీయ చైతన్యం అక్కలను అవ్వాలనుకున్నాను. ఎందుకంటే నాకు తెలిసి ఊహ తెలిసి నేను ఈ కులాల్లో యాక్టివ్గా తిరిగి వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నప్పుడు ఆవిడ అత్యంత యాక్టివ్గా ఉండేది. ఎక్కడ మీటింగ్ అయినా సరే యాక్టివ్గా ఉండేది. పైగా నేనంటే మహాప్రేమ, ఎందుకంటే ఆవిడ వాసన సెట్లో పుట్టింది కాబట్టి. అయితే ఆవిడికి ఆవిడ నిరంతరం యాక్టివ్గా ఉండేది. తమ్ముడు నేను నా పార్టీలోనే ఉంటాను తమ్ముడు, నువ్వు వెళ్ళు, నువ్వు ఖచ్చితంగా నగ్గుతావు, నా చేతనైనా సాయం నేను చేస్తాను, నువ్వు ఎప్పుడు బాగుండాలని చెప్పి దీవించి పంపించింది. మినిస్టర్ కూడా అవుతా అని చెప్పింది. ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఆవిడ ఆవిడికి విషాదం, ఎంత విషాదం వచ్చిందంటే ఆవిడని చూసి మళ్ళీ తేరుకుంటుందా వాళ్ళ అమ్మాయి మృత్యువాత పడ్డది, నరకం అనుభవించి ఆవిడ మళ్ళీ కోలుకుని బయటకు వస్తుందా అని అంత భయం వేసింది. అయినా సరే ఈ రోజు నవ్వుతా మన మధ్య ఉందంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆవిడని చూసి వస్తుంది అనుకో అనుకోలేదు. Thank you అక్క. అలాగే ఈశ్వర్ గారికి కూడా ఆవిడ ఒంట్లో బాగాలేదు. ఆవిడకి అప్పుడే రెండు నెలల నుంచి కూడా ఆవిడ మంచం మీద ఉంది. అయినా సరే ఈ మీటింగు సిట్టి బలిజల మీటింగ్ వెళ్ళాలి అని ప్రేమగా వచ్చింది ఆవిడ. అలాగే అనసూరి పద్మలత గారు కూడా ఆవిడ వైసీపీలో ఉంది. ఆవిడ ఎప్పుడు తమ్ముడు నువ్వు గెలుస్తావు, నువ్వు బాగుంటావు అని చెప్పి ఎప్పుడు దీవించింది ఆవిడ. అలాగా అందరూ కూడా మీరు ఆశీర్వదించారు, మీరు నాకు బలాన్ని ఇచ్చారు, నా మీద చాలా బాధ్యత ఉంది నాకు తెలుసు. ఆ బాధ్యతని ఎప్పుడూ కూడా విస్మరించను. మీ అందరికీ కూడా విధేయుడిగానే ఉంటాను. నేను నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, నేను చేతనైనంత మంచి చెయ్యాలి, చేస్తాను కూడా, నాకు ఓపుకున్నంతకాలం చేస్తాను. అలాగే ఎస్ఏఎఫ్ అని కూడా మీరు ఊహించిన పరిస్థితుల్లో కోటి రూపాయలు ఇవ్వటంతోనే ఆపను, అది మీరు గమనించాలి. దాన్ని నేను ఇక్కడ ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నాను కాబట్టి దాన్ని సమర్థవంతమైన ప్రెసిడెంట్ని వీళ్ళని పెట్టి దాన్ని చాలా జట్ వేగంలో ముందుకు తీసుకెళ్తానని మీకు ప్రమాణం చేస్తా ఉన్నాను.
నేను ఎవరి డబ్బులు లాక్కోలేదండి. నేను ఇస్తానన్న అమౌంట్ కొద్దిగా లేట్ అయిందంతే, అంతేగాని అయినా సేవా కార్యక్రమాలు ఎక్కడ ఆగలేదు. నాకన్నా ఎక్కువ బాధ్యత కుడుపూడి సత్యబాబు గారి మీద ఉంది. ఆయన నిరంతరం కష్టపడతా ఉంటారు. ఆయన అలా కాదండి, ఇలా చేద్దాం ఇలా చేద్దాం, మన మన వ్యవహారం అని చెప్పి మరి ఆయన ముందుకు తీసుకెళ్తా ఉంటారు. మా ఇద్దరి మీద బాధ్యత ఉంది. అలాగే సత్యబాబు ఇక్కడ పార్టీలో ఉన్న మా అందరికీ బాధ్యత ఎక్కువ ఉంది. మీరు పార్టీ పరంగా విమర్శించారనో నేను బాధపడే మనిషిని కాదు. నా పార్టీని నేను పొగుడుకుంటాను, మీ పార్టీని మీరు పొగుడుకుంటారు, లేకపోతే మీ అధినాయకుడిని మేము విమర్శిస్తాం. కానీ అల్టిమేట్గా బయటకు వచ్చేటప్పటికి మనం ఒక కులంలో పుట్టాం, మన కుటుంబాన్ని మాత్రం మర్చిపోద్దని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే కొంతమంది చాలా కష్టపడతా ఉన్నారు, విష ప్రచారం చేద్దామని రకరకాల ప్రయోగాలు చేస్తా ఉన్నారు. నా చిటికినేలు మీద బొచ్చు కూడా పీకలేరని మనకి మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను చేసి తప్పు అయితే.